టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం మేము చేసింది, అయినా కూడా బాగా వచ్చాయి అనమాట. సాయంత్రం వరకు ఎండ నుంచి సాయంత్రం వచ్చి తీసుకొని వెళ్ళి మళ్ళీ మజ్జిగలో ఊరేస్తా, అది కూడా చూపిస్తానులేండి. మళ్ళీ నాకు తెలిసిన ఊరమిరపకాయలు అయితే ఇంతేనండి. ఇట్లా చేస్తారో ఇంకెలా చేస్తారో తెలియదు నాకు. Hi friends, welcome to my channel Anitha GK Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి ఏం పెట్టిందో, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, మజ్జిగ. ఎందుకోసం అనుకుంటున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి కూడా ఇదే, పచ్చిమిరపకాయలు, మజ్జిగ, నిమ్మకాయలు ఇవన్నమాట. ఎందుకు అంటే నేను ఊర మిరపకాయలు తయారు చేస్తున్నా. ఫస్ట్ టైం నా జీవితంలో ఇదే నేను ఫస్ట్ టైం చేయడము. ఎలా వస్తాయో తెలీదు, బాగా వస్తాయో లేదో చూడాలి, చేద్దామా? దానికోసం అయితే పచ్చిమిరపకాయలు, బజ్జీ మిరపకాయలు అంటాం కదా, అవైతే కొంచెం కారం తక్కువ ఉంటాయి. మామూలుగా మనం కారం మిరపకాయలు వేస్తే తినలేం. ఊర మిరపకాయలకంతా ఈ బజ్జీ మిరపకాయలే. బజ్జీ మిరపకాయలు, మజ్జిగ. ఈ మజ్జిగ మన ఇంటికాడ ఇండియాలో ఉన్నట్టు పుల్లగా అయితే ఉండవు, అందుకోసమని నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒక 3 నిమ్మకాయలు. ఎంత మనం ఎంత చేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి తీసుకుంటే సరిపోతాయి. పులుపు అయ్యి నేనైతే 3 తెచ్చా. ఈ 3 కూడా వేస్తానో లేదో తెలీదు, వీడియో చూస్తూ ఉండండి, సరేనా? వెళ్ళిపోదామా వీడియోలోకి? ఫస్ట్ అయితే వీటిని అంతా చీరేసుకొని, ఇవి కూడా అండోయ్ నీళ్ళు, ఒకవేళ మజ్జిగ చాలా చిక్కగా ఉంది కదా, మనకు కొంచెం పలసగా కావాలంటే కలుపుకోవడానికి కొన్ని నీళ్ళు, అలానే ఉప్పు కూడా, సాల్ట్ మనకు టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్. ఇవన్నీ ఇప్పుడు పక్కన పెట్టేసుకొని అన్నీ రెడీగా తెచ్చిపెట్టేస్తానులేండి. నాకు కూర మిరపకాయలు అంటే బాగా ఇష్టం, కానీ చేసేవాళ్ళు లేక గమ్ముగా ఉన్నాం ఇన్ని రోజులు. ఇట్లా చీరేసుకొని చూడండి, గింజలు ఉంటే ఏం కాదండి, కానీ ఇట్లా చీరుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనం ఉప్పు నిమ్మకాయ వేస్తాం కదా, ఆ పులుపు ఉప్పు అంతా ఇందులోకి పట్టి కారం అనేది కొంచెం తక్కువ అవుతుంది. పూర్తిగా కాదు కానీ తొడాలు తీయకూడదు. నా దగ్గర ఉన్న మిరపకాయలు కొన్ని వాటికి అసలు తొడాలే లేవు, అయినా సరే వేద్దాం.
అన్నీ కోసేసి మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు కొంచెం రెస్ట్, ఓకేనా? అన్నీ చీరేద్దాం ఫస్ట్. అయితే మిరపకాయలన్నీ ఇలా చీరి పెట్టేసాను, ఎందుకంటే మనకు ఉప్పు పులుపు అన్నీ ఎక్కాలి కాబట్టి ఇట్లంతా మధ్యలోకైతే చీర పెట్టుకున్నా. అందరూ ఇలా చేస్తారో లేదో నాకు తెలియదు, నేనైతే ఇలా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి మజ్జిగ అయితే వేసుకుంటున్నా. ఈ ముందే చెప్పాను కదా పుల్లగా అయితే ఉండవు. పుల్లగా ఉండే మజ్జిగ అయితే నిమ్మకాయలు అవసరం లేదు, కానీ ఇవి పుల్లగా ఉండవు కాబట్టి నేనైతే నిమ్మకాయ వేసుకుంటున్నా మజ్జిగ. ఇందులోకి తగ్గట్టుగా కొంచెం ఉప్పు సరిపోతుంది కదా, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు ఒకేసారి లేకుండా. ఇంక ఇందులోకి నేనైతే 2 నిమ్మకాయలు అయితే కోసి పెట్టుకున్నా, రసం అయితే పిండుకుంటున్నా ఇప్పుడు. ఇప్పుడైతే 1.5 నిమ్మకాయ పిండిన, 1.5 నిమ్మకాయ కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకుంటున్నా అసలు ముందు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంత చిక్కగా లేకుండా ఒక చిన్న బాటిల్ అయితే నీళ్ళు అయితే వేసుకుంటున్నా. చూడండి, 100 ml ఏమో, 200 ml నీళ్ళు ఇదైతే వేసుకుంటున్నా. కలుపుదాం ఫస్ట్. ఇప్పుడైతే ఉప్పు చూసుకుందాం. ఉప్పు పులుపు రెండు. పులుపు సరిపోయింది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేద్దాం.
ఉప్పు అయితే
ఒక చిన్న టీ స్పూన్ అంత ఉప్పు అయితే వేసుకుంటున్నాం మళ్ళీ. 400 ml నీళ్ళు అయితే వేసేసుకున్నాను, ఎందుకంటే నాకు మిరపకాయలన్నీ మునగాలి కాబట్టి నీళ్ళు అయితే కొంచెం వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉప్పు చూద్దాం మళ్ళీ. మాకైతే ఉప్పు పులుపు సరిపోయింది కదక్క, సరిపోయినాయి. ఇంక ఇది మేము మాత్రం చిక్కగా అయితే ఉంచుకుంటున్నా. ఇంకా మిరపకాయలన్నీ తీసుకొని బాగా కడుక్కొని చీరలు అంతా చీరుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా. పుల్లటి మజ్జిగ ఉంటే కన్నా నిమ్మకాయ అవసరం ఉండదు, మనకు పుల్లటి మజ్జిగ లేవు కదా, ఇలా అన్నమాట. ఇవి ఈ మజ్జిగ అయిపోయేంత వరకు రోజు ఇందులో నానబెట్టుకోవాలి రాత్రంతా, పొద్దున్న తీసుకెళ్ళి ఆరబెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్ అండి. ఈ మిరపకాయలు ఆరిపోయేంత వరకు ఈ మజ్జిగలో బాగా నానాలి, మళ్ళీ తీసుకొని పోయి ఆరబెట్టాలి, మళ్ళీ రాత్రికి తీసుకొని వచ్చి మజ్జిగలో ఊరబెట్టాలి, మళ్ళీ పొద్దున్న తీసుకొని పోయి ఆరబెట్టాలి. అట్లా ఎన్ని రోజులు అవుతుందో తెలియదు ఈ వీడియో. నాకైతే ఒక 3-4 రోజులు పడుతుందేమో ఈ వీడియో పూర్తయ్యే లోపల. ఇప్పటికైతే ఇంతేనండి, చూసారు కదా. ఇంక దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాం, మళ్ళీ ఎండేసేటప్పుడు చూద్దాం.
ఎండబెట్టేటప్పుడు మళ్ళీ వస్తా. రాత్రంతా ఊరినాయి మిరపకాయలు అయితే ఇవి. రెండో రోజు వీడియో అనమాట. రాత్రంతా ఊరిన మిరపకాయల్ని ఇప్పుడు మేము ఎండకైతే వేసుకుంటున్నాం. ఇదే ప్రాసెస్. ఇవి మజ్జిగంతా అయిపోయేంత వరకు. మజ్జిగ చూపిల్ల మనం కదా, మర్చిపోయి వచ్చేసినాం. మజ్జిగలో ఊరినాటివి మిరపకాయలు వాసన అయితే స్మెల్ అయితే సూపర్ ఉన్నాయి కదా అయ్యా. మజ్జిగలో ఊరిన స్మెల్ అయితే బాగున్నాయి. వీటిని ఎండకంతా బాగా ఎండబెట్టేసుకోవాలి ఫస్ట్. ఈ రోజంతా ఎండిన తర్వాత మళ్ళీ రాత్రికి తీసుకొని పోయి మజ్జిగలో అయితే మళ్ళీ ఊరవేయాల. అట్లా మజ్జిగ అంతా అయిపోయేంత వరకు ఊరబెట్టుకోవాలి. నాకు తెలిసిన ఊరమిరపకాయలు అయితే ఇంతేనండి. ఇట్లా చేస్తారో ఇంకెలా చేస్తారో తెలియదు నాకు. ఈ మాదిరి పెద్ద పెద్ద మిరపకాయలు పెద్దగా చూడండి. ఇట్లయితే పెట్టేసుకున్నా అన్నీ. ఇంక దీన్ని ఎత్తుకొని పోయి ఎండలో అయితే ఎండబెట్టేసి వచ్చేద్దాం పదండి. ఇప్పుడైతే ఎండ సాయంత్రం వరకు ఎండ నుంచి సాయంత్రం వచ్చి తీసుకొని వెళ్ళి మళ్ళీ మజ్జిగలో ఊరేస్తా, అది కూడా చూపిస్తానులేండి మళ్ళీ. ఇప్పుడైతే వెళ్ళిపోదాం, ఇంకా ఎండ బీభత్సంగా ఉంది.
చూసారా ఫ్రెండ్స్, పొట్టి మిరపకాయలు, మజ్జిగ ఊరగ మిరపకాయలు ఊరవేసాం కదా, ఇన్ని అయినాయి ఎండిన తర్వాత వచ్చి. అంటే మొన్న ఒక రోజు ఒక 5-6 కాయలు వేయించినాంలేండి, ఆ తర్వాత ఈ కాయలు ఉన్నాయి. అన్ని కాయలు ఆరబెడితే ఇన్ని కొన్ని కాయలు అయినాయి అనమాట. ఇవి ఏంచుదాం రండి, ఎలా వచ్చినాయో మీకు కూడా తెలియాలి కదా, చూద్దాం. ఇందులోకి నంజుకోవడానికి సాంబార్లోకి ఊరమిరపకాయలు అండ్ కొన్ని వడియాలు అవి ఇవి మొత్తం అన్నమాట. ఇది సాంబారు ఉడుకుతుంది.
అయితే నూనె పెట్టేసుకున్న వడియాలు వేంపుకోవడానికి, మిరపకాయలు వేంపుకోవడానికి ఏం చేద్దాం రండి.
ఎలా ఏగుతాయి ఎలా అయితే మేమైతే ఒకసారి తిన్నాం కదా, చూడండి ఎలా అయితే పొంగుతున్నాయో. నూనె బాగా కాలిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం మేము చేసింది అయినా కూడా బాగా వచ్చాయి అనమాట. మాకైతే చాలా బాగా అనిపించాయి అనమాట. ఉప్పు కారం ఈసారి ఇంకా ఎక్కువ వేస్తానులేండి, అంటే ఫస్ట్ టైం కాబట్టి సరిగ్గా వస్తాయో రావో అనేటట్టుగా కొన్నే వేసాము. ఇలా వేపేసుకున్నా. ఇవి అయితే నేను ఇంటికా నుంచి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. అవి వడియాలు చూడండి, ఇవి కూడా ఎంత బాగా. నేను ఫస్ట్ ఇవి చూసి వడియాలు అనుకున్నా, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత డౌట్ వచ్చింది వడియాలా మక్రోనీలా అని. కాకపోతే మళ్ళీ మక్రోనీలు కాదు, వడియాలే. ఇలా పొంగుతున్నాయి చూడండి, అవి కూడా ఎంత బాగా పొంగుతున్నాయో. ఈరోజు సాంబార్ రైస్లోకి ఇవే అన్నమాట. కూరలతో బాగా ఇబ్బంది ఫ్రెండ్స్ ఇక్కడ కువైట్లో.